అరవై ఏళ్ళు దాటిన వృద్ధుల కోసం ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ అలాగా ప్రైవేటు సేవలు పొందే నేపథ్యంలో అరవై ఏళ్ళు నిండిన వృద్ధుల్ని ఇప్పుడు ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళ కోసం సీనియర్ సిటిజన్ కార్డులను విడుదల చేయబోతోంది. అంటే ఇక ఈ కార్డు కంపల్సరీ ఉండాలి ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కార్డును కూడా రూపొందించారు. ముందు వెనక భాగంలో సేమ్ ఆధార్ కార్డు ఎలా ఉంటుందో అలాగే వాళ్ళకు కూడా ఒక ఐడి నెంబర్ అయితే ఇస్తారు. దాంతోపాటు ఆ కార్డు ఉంటే వాళ్ళకి ఇంకా సీనియర్ సిటిజన్గా ప్రభుత్వం గుర్తించినట్టు, వృద్ధులకు అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఎలాంటి సౌకర్యాలు అందుతాయో అవన్నీ కూడా ఈ కార్డు ఉన్న వాళ్ళకి అందుతాయి. ఇప్పుడు ఇది తాజాగా డిజిటల్ రూపంలో ఈ సీనియర్ సిటిజన్ కార్డు అందించబోతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ డిజిటల్ కార్డు అందించేలాగా కొత్తగా ఒక సర్వీస్ కూడా తీసుకురాబోతున్నారు. అలాగే మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాలతో పాటు అవగాహన ఉన్న వాళ్ళు ఈ మొబైల్ ఫోన్లో కూడా వీటిని పొందేలా అవకాశం కూడా కల్పించబోతున్నారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగే senior citizen council state advisory board and అలాగే అన్డిజిబిలిటీ సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక రకంగా ఇక ఈ ఆధార్ కార్డు ఎలాగో అలాగే రైతులకు ఒక కార్డు ఇచ్చారు ఇప్పుడు తాజాగా. ఇప్పుడు బస్సుల్లో అది కూడా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఆధార్ చూపిస్తే వాళ్ళకి టెన్ పర్సెంట్ బస్ ఛార్జీలో రాయితీ ఎలాగైతే ఉందో, ఇక ఈ కార్డు ఉంటే కనుక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ ఇంకా సీనియర్ సిటిజన్ లెక్క వాళ్ళకి మొత్తం ప్రభుత్వం వృద్ధులకు ఇచ్చే అన్ని సౌకర్యాలు అన్ని వెసులుబాట్లు కూడా పొందాలి అంటే ఇక నుంచి ఈ కార్డు తప్పనిసరి. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఎవరైనా సరే సీనియర్ సిటిజన్స్ ఇమీడియట్గా ఈ కార్డుకి అయితే అప్లై చేసుకోండి, దరఖాస్తు చేసుకోండి. కార్డు గ్రామ సచివాలయ వార్డు సచివాలయాల్లో కూడా అందుబాటులో ఉన్నాయట.